హలో ఎవ్రీవన్, ఇలాంటి వీడియోస్ ముందుగా కావాలి అనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవ్వంగానే అనామిక నిజస్వరూపం తెలుసుకున్న దుగ్గిరాల ఫ్యామిలీ కళ్యాణ్ షాక్ అవుతారు. కళ్యాణ్ మాత్రం అనామికకి ఒకే ఒక వార్నింగ్ ఇస్తారు. ఇకపై నాకు నచ్చినట్లు మాత్రమే నేను ఉంటాను, నాకు నచ్చిన కవితలు నేను రాసుకుంటాను, నీకు నచ్చినట్టు మాత్రం నేను బతకలేను అని చెప్పి అక్కడి నుండి తన రూంలోకి వెళ్ళిపోతారు కళ్యాణ్. అనామిక ఆలోచనలో పడుతుంది. ఇదేంటి, కళ్యాణ్ రేపటి నుండి ఆఫీస్కి వెళ్ళడా? పిచ్చి కవితలు అన్నంత మాత్రాన కాకుండా పోతాయా ఏంటి? ఉన్న మాటంటే ఉలికెక్కువ. ఈ ఇంటికి మహారాణి అవ్వాలని వచ్చాను, ఇప్పుడు ఏమీ కాకుండా ఒక కవికి భార్యనై ఉండాలా? చెప్తా అని చెప్పి ఆలోచిస్తూ ఉంటే కావ్య తన దగ్గరికి వస్తుంది. కళ్యాణ్ రాసిన ప్రేమ కవితను తీసుకొని, ఏంటి తగువు పెట్టింది కాకుండా తమాషా చూడ్డానికి వచ్చావా అని అంటుంది అనామిక. చూడనామిక, నీ మెప్పు కోసం రాలేదు. భర్త మంచివాడు గుణవంతుడు అయితే ఆ భార్య అదృష్టవంతురాలవుతుంది. అది నీకు ఎప్పుడో కలిగిందని నాకు అనిపిస్తుంది. ఇదిగో ఈరోజు ప్రేమికుల రోజు, నీకోసం కవిగారు ఈ ప్రేమ కవితని బహుమతిగా ఇవ్వాలనుకున్నారు. కానీ తన మనసుని ముక్కలుగా విరిచేశావు. భార్యని ప్రతి నిమిషం ఈ కవితలో ఎంతగానో ప్రేమించాడు అన్నది చూస్తే నీకే తెలుస్తుంది అని చెప్పి చేతిలో ఆ కవితని పెట్టి కావ్య అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఆ కవితని అనామిక చదువుతుంది. ఏంటి, ఈ కవిత చదివి నేను మారిపోవాలా? నేను అనుకున్నదేంటి, ఇక్కడ జరుగుతున్నదేంటి? ఈ కవితలు నాకేమైనా డబ్బును తీసుకొస్తాయా ఏంటి? కానీ తొందరపడకూడదు, రేపటి నుండి ఆఫీస్కి వెళ్ళనని కరాఖండిగా చెప్పేశారు కళ్యాణ్. కానీ రేపటి నుండి ఆఫీస్కి వెళ్ళేటట్టు నేను చేస్తాను. నా దగ్గర ఆ టెక్నిక్ ఉంది కదా. కళ్యాణ్, నువ్వు నన్ను ప్రేమిస్తున్నావు, అందుకే నేను చెప్పినట్టు నువ్వు వినాల్సిందే, విని తీరాల్సిందే అని చెప్పి ఆ కవితని అక్కడే ఉన్న ఒక చెట్టు పొదలో ఇలా నలిపేసి పడేసి అక్కడి నుండి తన రూంలోకి వెళ్ళిపోతుంది అనామిక. ఇది ఇలా ఉండగా కావ్య అందరికీ డైనింగ్ టేబుల్ దగ్గర భోజనం వడ్డిస్తూ ఉంటుంది. అనామిక కళ్యాణ్ కూడా రావడంతో అందరికీ వడ్డిస్తుంది కావ్య. రుద్రాని మాత్రం ఈ అమ్మాయి అచ్చం నాలాగే ఉంది, నా మొగుడు కూడా అర్ధ రూపాయి సంపాదించకుండా మంచితనం ముసుగులో ఉండేవాడు. ఇక నాకు కోపం రావడంతో ఇంటి నుండి వెళ్ళిపోయాడు. ఇప్పుడు కళ్యాణ్ పరిస్థితి కూడా నా భర్త పరిస్థితిలాగే ఉంది.
మంచితనం దేనికి పనికొస్తుంది? అదే రూపాయి ఉంటే ఇదిగో మా అమ్మ ఏం మాట్లాడినా ఇంట్లో వాళ్ళంతా నోరు మూసుకొని ఉంటారు. అనామికకి వేడి చల్లార్చకముందే ఇక నేను ఎలాంటి పరిస్థితిలో ఉన్నానో నువ్వు అలాగే ఉంటావని చెప్పాలి. అప్పుడు గాని ఈ ఆస్తిపై కన్నేసి కళ్యాణ్ని ముప్పు తిప్పులు పెట్టి మూడు చెరువుల నీళ్లు తాగించదు అని అనుకుంటుంది రుద్రాణి. ఇక ఇందిరాదేవి అందరినీ చూస్తుంది. చూడండి, దుగ్గిరాల ఫ్యామిలీ అంటే అందరికీ ఒక ఆదర్శం కావాలి. కోడళ్ళు అత్తగారు అడుగుజాడల్లో నడుస్తూ ఇంటిని చక్కదిద్దినట్టు ఉంటారు. అలాగే వాళ్ళ కోడళ్ళు ఆ కోడళ్ళ దగ్గర నేర్చుకొని ప్రతిదీ మనకి అలాగే బయట వారికి ఉపయోగపడే పనులు చేస్తూ ఉండాలి. అంతేగాని మనలో మనమే తగువులు పడుతూ మీడియాకి ఎక్కితే పరువు ప్రతిష్టతో పాటు మనమేంటి అన్నది ప్రతిరోజు మీడియాలో చూపిస్తారు. ఇకపై ఇటువంటి గొడవలు ఎప్పుడూ ఇంట్లో జరగకూడదు. ఆఫీసు, ఇల్లు, రోడ్డు అన్నది మనుషులకు తెలుస్తుంది. అది మనం అర్థం చేసుకుంటే అక్కడితో ఆ గొడవలు సద్దుమణుగవుతాయి. ఇక్కడ ఉన్న వారందరికీ మరోసారి చెప్పాలనుకోవట్లేదు. నేను నా బావ కలిసి ఈ ఇంటిని, ఆస్తిపాస్తిని రెట్టింపు చేశాము. పరువు ప్రతిష్టని ఇక మీ చేతుల్లో పెడుతున్నాము. మీరు పరువు ప్రతిష్టతో పాటు ఈ ఇంటి ఆస్తిపాస్తులన్నీ బజార్ను పెడతానంటే మేము ఊరుకోము. ఇకపై అందరూ ఒకే మాట మీద ఉండాలని కోరుకుంటున్నాను అని అంటారు ఇందిరాదేవి. అత్తయ్య, మీ అడుగు జాడల్లోనే మేము ఉంటున్నాము. ఇక కొత్తగా వచ్చిన వారికి వారి మనసులో ఏముందో తెలీదు. నా తరువాత నా అధికారాన్ని నా కోడలు కావ్యకిచ్చాను. ఇక మామయ్య గారు రాజ్కి స్వరాజ్ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీ ఎండీగా చేశారు. ఎందుకంటే రాజ్ అర్హుడని కాబట్టి. ఇక రాహుల్, కళ్యాణ్ వాళ్ళ గురించి అందరికీ తెలిసిందే. వాళ్ళకు నచ్చిన దారిలో వాళ్ళు వెళ్తారు. వాళ్ళ బిజినెస్ మీద అవగాహన వచ్చినప్పుడే ఆఫీస్కి వచ్చి వర్క్ చేసుకోవచ్చు అని చెప్పి అంటారు అపర్ణాదేవి. అవును అపర్ణ, నీ దాకా నిజంగా ఈ ఇల్లు చక్కగా నడిచింది. కానీ అత్తగారిగా కోడల్ని అదుపులో పెట్టుకోవాలి, మంచి చెడులు నేర్పించాలి ధాన్యలక్ష్మి. ఇకపై నీ కోడలు నీ కొడుకు వీధిలో పడకూడదు అని చెప్పి అంటారు ఇందిరాదేవి. ఇంతలో కావ్యకి ఫోన్ వస్తుంది. ఇక కనకం ఫోన్ చేయడంతో అమ్మా ఏంటి అని అంటుంది. ఇక కృష్ణమూర్తి కనకం కావ్యని తమ ఇంటికి రమ్మనడంతో ఇక ఫోన్ కట్ చేసి అమ్మమ్మ గారిని అడుగుతుంది. ఖచ్చితంగా వెళ్ళమ్మా అని చెప్పి అంటారు. ఇంతలో రాజ్ ఫ్రెష్ అయి కిందికి రావడంతో రాజ్కి కావ్య తన పుట్టింటికి వెళ్తుందన్న సంగతి తెలియదు. ఇక అపర్ణాదేవి అంటుంది, అన్ని బాధ్యతలు అన్నీ చక్కగా సక్రమిస్తావు, అలాగే ఇక్కడ ఇంటి కోడళ్ళగా మేమున్నాము, నీ బాధ్యతని చక్కగా నిర్వర్తించు అని అంటారు అపర్ణాదేవి. ఇదేంటి మళ్ళీ కళావతికి కొత్త బాధ్యత ఏమిచ్చారబ్బా, ఈ బావగాడు కనిపించట్లేదు, బావతమ్ముడు ఏడినానమ్మా అని అంటుంది. ఓ అన్నయ్య వచ్చేశాను, మా ఫ్రెండ్తో మాట్లాడుతున్నాను అన్నయ్య అని అంటారు. బాబు కూర్చో అని చెప్పి అంటారు ఇందిరాదేవి. ఇక అందరూ భోజనాలు పూర్తి చేస్తారు. కళ్యాణ్ అనామిక తమ రూంలోకి వెళ్ళిపోతారు. ఇక కళ్యాణ్ చాప దుండు తీసుకొని కింద పడుకోబోతూ ఉంటే అనామిక ఇక కావాలనే కళ్యాణ్ అని పిలుస్తుంది. ఏమైంది అనామిక అని అంటారు. ఏంటి కళ్యాణ్ కింద పడుకున్నావు, జరిగిన విషయానికి సారీ చెప్తున్నాను అని అంటుంది అనామిక. సారీ చెప్తే సరిపోదు అనామిక, నీ మనసులో ఉన్న మాటే నువ్వు అన్నావు అని అంటారు. కళ్యాణ్ నా గురించి నీకు తెలీదా, నువ్వంటే నాకు చాలా ఇష్టం కదా అని అంటుంది. చూడనామిక, నేనంటే నీకు ఇష్టమని నాకు తెలిసే మనిద్దరం ప్రేమించుకుని మరీ పెళ్లి చేసుకున్నాము. కానీ నువ్వు మాత్రం నీ మనసులో ఉన్న మార్పుని నాకు కళ్ళకు కట్టినట్టు చూపించావు. భర్తగా నేను నీ దగ్గరికి వచ్చినా నువ్వు దగ్గరికి రానివ్వకుండా ఆజ్ఞలు పెట్టావు. ఆఫీస్కి వెళ్తే గాని నాతో సంసారం చెయ్యనన్నావు. దానికోసం కూడా ఈ కళ్యాణ్ బాధపడలేదు. ఎందుకు పనికిరాని పిచ్చి కవితలని, నా కవితలని అందరి ముందు, నా ఫ్యామిలీ అందరి ముందు నువ్వు నా మీద రంగు కాగితాలు ఎగరేసినట్టు ఎగరేసినప్పుడే నా మనసులో ప్రేమ చచ్చిపోయింది అనామిక. ఈ గదిలో మన ఇద్దరం భార్యాభర్తలు మాత్రమే, అంతేగాని మన మధ్య దాంపత్య అన్యోన్యత ఉండనివ్వవు. ఎందుకంటే నీకు కవితలు కంటే డబ్బే ముఖ్యం కాబట్టి. ఆ డబ్బుని నేను సంపాదించలేను అనామిక. అందుకే ఇప్పటి నుండే నీ మీద ఆశని, నీ మీద ప్రేమని చంపుకోవాలని అనుకుంటున్నాను అని అంటారు కళ్యాణ్. కళ్యాణ్ అలా అనద్దు, నువ్వంటే అనగానే వద్దు అనామిక వద్దు, మరోసారి నన్ను నమ్మించాలని ప్రయత్నాలు చెయ్యొద్దు అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతారు కళ్యాణ్. తెల్లగా తెల్లవారుతుంది. రాజిక సోఫాలో కూర్చొని పేపర్ చూస్తూ ఉంటారు. అబ్బా, ఈరోజు ఎంత ప్రశాంతంగా ఉంది. ఏ కళావతి, కాఫీ తీసుకురావేంటి అనగానే తెస్తున్నాను అని చెప్పి కాఫీ తీసుకుని వచ్చి ఇస్తుంది. ఏంటి ఈరోజేంటి సంతోషంగా ఉన్నావు అని అంటారు. అయ్యో మీకు తెలీదా, ఈరోజు నా పుట్టింటికి వెళ్తున్నాను, అమ్మమ్మ గారు అత్తయ్య గారు కూడా పర్మిషన్ ఇచ్చారు అని అంటుంది. ఓ అలాగా, చాలా మంచిది అని అంటారు. ఓ నేను పుట్టింటికి వెళ్తే మీరు హ్యాపీగా ఫీల్ అవుతారు అంతే కదా అని అంటుంది. అంతే కదా, ఇప్పుడు నువ్వు పుట్టింటికి వెళ్తే హ్యాపీగానే ఉంటుంది, నాకెందుకు కోపం అని అంటారు. ఇంతలో అక్కడికి వస్తారు కావ్య వాళ్ళ బావా. బుజ్జయ్, నువ్వు అత్తయ్య ఇంటికి వెళ్తున్నావా? మామయ్య అత్తయ్యని నాకు చూడాలనుంది, నేను కూడా వస్తాను అనగానే, అయ్యో బావా నిన్ను తీసుకుని రమ్మన్నారు నాన్న, అందుకే మన ఇద్దరం వెళ్ళాలి అని అంటుంది కావ్య. అదేంటి నువ్వెళ్తున్నావా? నీకు ఏసీ ఇష్టం కదా, ఇక్కడే ఉంటావు కదా అని అంటారు రాజ్. అదేంటన్నయ్యా, ఏసీ ఇష్టమని ఇక్కడే ఉంటే ఎలా? మా మామయ్య, మా అత్తయ్య, చిన్నాటి నా మరదళ్ళు చిన్ననాటి కాలానికి వెళ్ళిపోయి ఇద్దరం అక్కడ ఎన్నో ఆటలను ఆడాలి. ఇక్కడ అవన్నీ మిస్ అయిపోతాను. బుజ్జి పద బుజ్జి, అవన్నీ గుర్తుకొస్తుంటే ఇక ఇక్కడ ఒక్క క్షణం కూడా ఉండని బుద్ధి కావట్లేదు, పద పద అని అంటారు కావ్య వాళ్ళ బావ. అమ్మో ఏ కళావతి, నువ్వు పుట్టింటికి వెళ్తే నేను నా పుట్టింటికి రాలేనా? నేను వస్తాను అని అంటారు. ఏంటి మీరు నా పుట్టింటికి వస్తారా? కుదరదు అని అంటుంది. కుదిరి తీరాల్సిందే, నేను వస్తాను, నా బట్టలు కూడా సర్దు అని అంటారు. ఇద్దరు నవ్వుకుంటూ ఉంటారు కావ్య, కావ్య వాళ్ళ బావ. కావ్య అలాగే ఇక వాళ్ళ బావ, ఇటువైపు రాజ్ ముగ్గురు రెడీ అయ్యి హాల్లోకి వస్తారు. వాళ్ళ నాన్నమ్మ అంటుంది, ఏంటి రాజ్ నీ లగేజ్ కూడా సర్దుకున్నావు, ఏమైంది అని అంటుంది. నానమ్మ నేను కూడా కళావతితో పాటు పుట్టింటికి వెళ్తాను అని అంటారు. ఇంతలో ఇక అపర్ణ అలాగే స్వరాజ్ కిందికి వస్తారు. ఏంటి నాన్న నువ్వు అత్తవారింటికి వెళ్తావా అని అంటుంది అపర్ణాదేవి. వెళ్ళని అపర్ణ, ఎప్పుడూ ఇక్కడే ఉండే కంటే అలా కనకం ఇంటికి కూడా ఈ రాజ్ వెళ్ళాలే అని అంటారు. నానమ్మ అయితే పర్మిషన్ దొరికినట్టేనా మమ్మీ, నేను వెళ్తాను అని అంటారు. రాజ్ చిన్నపిల్లవాళ్ళ మారం చేస్తావేంటి? నీకు మీ ఆవిడతో పాటు మీ అత్తవారింటికి వెళ్ళాలంటే వెళ్ళు, కానీ ఆఫీస్ వర్కు ఈ వర్కు అంతా కంప్లీట్ లేకుండా చేసుకోండి అని అంటారు స్వరాజ్. ఇక అపర్ణాదేవి కూడా వెళ్ళు నాన్న అని అంటుంది. ఇటువైపు రుద్రాని అలాగే ధాన్యలక్ష్మి అప్పుడే వచ్చిన అనామిక కుళ్ళుకుంటూ ఉంటారు. చూడు ధాన్యలక్ష్మి, అటు చూడు, మన వదిన మారిపోయింది, ఇప్పుడు కొడుకు కోడల్ని కనకం ఇంటికి పంపిస్తుంది. మరి నీ కోడలు నీ కొడుకుతో గొడవపడి ఇప్పుడు అందరి నోట్లో పడింది అనగానే ఆంటీ ఉన్నదే అన్నాను అని అంటుంది అనామిక. అనామిక ఇంకెప్పుడు నా కొడుకు గురించి అలా అందరి ముందు తక్కువగా మాట్లాడద్దు. నా కొడుకుని ఏమైనా అంటే నేను తట్టుకోలేను. ఇంట్లో వాళ్ళందరూ నిన్ను అన్నారు అంటే కళ్యాణ్ అంటే అందరికీ ఇష్టమే, వాడి కవితలంటే వాడికి ప్రాణం, వాడి కవితలు చూసి నువ్వు ప్రేమించావు, కానీ ఇప్పుడేమో నువ్వు వాడిని ఆఫీస్కి వెళ్ళమంటున్నావు. ఒప్పించుకోవాలి కానీ ఇలా తెగేదాకా తెచ్చుకోకూడదు అని చెప్పి ధాన్యలక్ష్మి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇక రాజ్, కావ్య వాళ్ళ బావ ముగ్గురు కలిసి కనకం ఇంటికి బయలుదేరుతారు. ఇది ఇలా ఉండగా కృష్ణమూర్తి, కనకం వాళ్ళ పెద్దమ్మ, అప్పు నలుగురు హాల్లో నించుని అంటే అక్క బావను తెస్తుందన్నమాట. ఇక ఆ బావేమో వీళ్ళిద్దరినీ కలపడానికి వస్తున్నాడన్నమాట. ఏందమ్మా అని అంటుంది అప్పు.
అయ్యో అప్పు, నాకేమీ అర్థం కావట్లేదే. మీ నాన్నగారు కావ్యని అలాగే వాళ్ళ బావని ఇక్కడికి రమ్మన్నారు. ఇప్పుడు మన అల్లుడు గారు కూడా వస్తున్నారంటయ్యా, ఇప్పుడేం చేయాలి అని అంటుంది కనకం. అమ్మా, ఇప్పుడు బావతో మనందరం ఒక ఆట ఆడుకోవాలి, బావ మనసులో ఉన్న ప్రేమని బయటికి తేవాలి అని అంటుంది అప్పు. అంతేనంటావా అని అంటుంది కనకం. అంతేనే కనకం, ఇన్ని రోజులు ఏదో నాటకాలు ఆడావు, ఇప్పుడు నిజమైన నాటకం ఆడాల్సిన రోజు వచ్చింది. మన అల్లుడు గారితో మంచితనంగానే ఉంటూ ఇక నా మేనల్లుడు సొంతల్లుండి చేసుకున్నట్టు నటించాలి, అదే మనం ఇక్కడ చెయ్యాలి. ఇక్కడి నుండి వెళ్ళేటప్పుడు కావ్య అలాగే అల్లుడు గారు ఒకటిగా వెళ్ళిపోవాలి అని అంటారు కృష్ణమూర్తి. సరేనయ్యా, సరే సరే, అలాగైతే దిష్టి నీళ్లు అన్ని ఏర్పాట్లు చేశాను, కావ్య వాళ్ళు బయలుదేరారంట అని అంటుంది కనకం. ఇక కావ్య, రాజ్ అలాగే ఇక కావ్య వాళ్ళ బావ ముగ్గురు కారులో ఇంటి ముందు దిగుతారు. అమ్మా అమ్మా, ఇద్దరు బావలు వచ్చారే మన అక్కతో పాటు అని అంటుంది అప్పు. ఇదేంటి ఇద్దరు బావలేంటి అని అంటారు రాజ్. అయ్యో అతను కూడా బావే కదా బావా, అసలు ఆయనకి వరసలే తెలీదు, పద బావా అని అంటుంది. ఇక కనకం, ఏంటి అల్లుళ్ళు బాగున్నారా అని అంటుంది. అత్తయ్య బాగున్నాను అని చెప్పి అంటూ ఉండగానే ఇంతలో దిష్టి తీస్తూ ఉంటుంది కావ్య వాళ్ళ బావకి కనకం. ఇదేంటి నాకు దిష్టి తీయకుండా వీడికి తీస్తుంది, ఈ తమ్ముడు బావకి ఇక్కడ కూడా తక్కువేం చేయట్లేదు అని అనుకుంటూ ఉంటారు. అయ్యో అల్లుడు గారు, మా అల్లుడు అమెరికా నుండి వచ్చారు కదా, ఎంతమంది కల్లో దిష్టి తగులుంటాయి, ఆ దిష్టి అంతా పోవాలని దిష్టి తీస్తున్నాను, రండి రండి అని చెప్పి ఇక కనకం డ్రామా మొదలు పెడుతుంది. అప్పు కావ్య ఇద్దరు ముసిముసిగా నవ్వుకుంటూ ఉంటారు. ఇక కృష్ణమూర్తి కూడా ముగ్గురిని లోపలికి రమ్మంటారు. కనకం, అల్లుడు గారు ఆఫీస్కి వెళ్ళాలనుకుంటా, త్వరగా కాఫీ ఇవ్వు, టైం అయిపోతుంది అనగానే ఇక రాజ్, ఇదేంటి నన్ను ఇంటి నుండి గెంటేయాలని నిర్ణయానికి వచ్చారా? ఎప్పుడు ఇంట్లో ఒక రోజుంటే బాగుంటుందని అనుకునేవాళ్ళు, ఇప్పుడు ఈ బావగాడిని చూసి నన్ను వీళ్ళు బయటికి గెంటేయాలనుకుంటున్నారు. లేదు లేదు, ఈ ఇంట్లో నేను శాశ్వతంగా ఉండాలి, కళావతితో పాటే బయటికి వెళ్తాను అని చెప్పి, అయ్యో ఏం పర్వాలేదు, కొంచెం లేటుగానే తీసుకురండి అని అంటారు రాజ్. మావయ్య మావయ్య, మీరు నాకు ఒక మాట ఇచ్చారు అని అంటారు కావ్య వాళ్ళ బావ. గుర్తుంది అల్లుడు గారు, మీకు పెళ్లి చేసే అమెరికా పంపిస్తాను అని అంటుంది కనకం. అమ్మో, వీళ్ళందరూ గట్టి నిర్ణయమే తీసుకున్నారు, నా పిల్లానికి పెళ్లి చేసేటట్టున్నారు. కళావతి అలాంటిది కాదు, నేనంటే కళావతికి ఇష్టం. ఎంత కాపోతే పెళ్ళైన దగ్గర నుండి నేను ఎన్నోసార్లు కోప్పడ్డాను, అలాగే తను ఎన్నోసార్లు కింద పడుకుంది. కానీ మా ఫ్యామిలీ గొడవ ఒక్కటి కూడా ఇంట్లో వాళ్ళెవరికీ బయట పెట్టదు. అది కళావతి అంటే. వీణ్ణి కళావత నాన్సెన్స్, నేనే కళావతి భర్తని అని అనుకుంటారు చిన్న పిల్లవాడిలా రాజ్. ఇక కనకం, కృష్ణమూర్తి, అప్పు ఇక కావ్య వాళ్ళ బావకి ఇంపార్టెంట్ ఇచ్చి అన్నీ వండి తనకే పెడుతూ ఉంటూ ఉంటారు. ఇక కావ్య, బావ ఇక్కడ ఇలా ఉన్నారు, మా అత్తవారింట్లో కూడా చాలా హ్యాపీగా ఉన్నారమ్మా, మా ఆయనే ఆఫీస్లో ఇక్కడ కోపంగా ఉంటున్నారు అని అంటుంది. చూడు కళావతి, త్వరగా మనం టిఫిన్ చేసి ఆఫీస్కి బయలుదేరాలి, మమ్మీ ఏం చెప్పారు అనగానే, అయ్యో మా కావ్య నీతో పాటు ఆఫీస్కి వస్తుందా అన్నయ్య? ఏంటి కావ్య, చిన్ననాటి స్మృతులన్నీ గుర్తు చేసుకుంటూ హ్యాపీగా టైం స్పెండ్ చేద్దామంటే ఆఫీస్ అంటున్నారు అన్నయ్య అని అంటారు. అయ్యో తమ్ముడు, ఆఫీస్ వర్క్ అయిపోయాక నీతో పాటు నేను ఆడతాగా ఆట, తొక్కుడు బిళ్ళ, చిన్నప్పుడు ఆడిన గుజ్జెంగుళ్ళు, ఎత్తు పల్లాలు అన్నీ ఆడతాను, త్వరగా బయలుదేరు కళావతి అని అంటారు. అయ్యో టిఫిన్ చేశాక వెళ్దాంలేండి అని చెప్పి టిఫిన్ చేసి ఇక ఆఫీస్కి బయలుదేరుతారు రాజ్ అండ్ కావ్య. ఇక అక్కడున్న వాళ్ళందరూ ముసిముసి నవ్వుకుంటూ ఉంటారు. ఈరోజు ఎపిసోడ్ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే ఎపిసోడ్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.